హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలనేసి కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి వీడియో ఏంటనుకుంటున్నారా? మా వడ్లు వరి కోసాం కదా వర్షానికి తడిచిన తర్వాత, సో అవి ఆరబెట్టామన్నమాట. వాటి దగ్గరికి వెళ్తున్నాము. అంటే ఆల్రెడీ ఆరబెట్టాము, వాటిని డైలీ తిప్పుతూ ఉండాలన్నమాట. సో మళ్ళీ ఒకసారి ఆరబెడదాం అన్నట్టు వెళ్తున్నాము. ఆల్రెడీ పరదలు పెట్టి పరదల మీద ఆరేసాము, వాటిని తిప్పాలన్నమాట. సో అక్కడికే వెళ్తున్నాము. సో ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఇక్కడ చూసారా ఎంతమంది వడ్లు తడిచిపోయాయో, అందరూ ఆరబెట్టారనమాట. చాలామంది అంటే చాలామంది ఆరబెట్టారు. ఇక అదేవిధంగా మావి కూడా తడిచాయి, మావి కూడా ఆరేసామన్నమాట. వన్ డే అవుతుంది కోసి ఆరబెట్టి. సో మళ్ళీ ఒకసారి తిరిగేయడానికైతే వెళ్తున్నాము. నేను, మా చెల్లి, మా ఇంకో చెల్లి వాళ్ళ పాప, తన పేరు సాత్విక అనమాట. నా వీడియోస్లలో చాలా వీడియోస్లలో అయితే తను ఉంటుంది. సో ఇక్కడైతే ముగ్గురము వడ్లు ఆరేయడానికి అయితే వచ్చాము. వడ్లు ఆరేస్తూ ఉంటే వెళ్ళిపోతూ ఉందన్నమాట. మళ్ళీ రిటర్న్ వెళ్ళి తీసుకుని వచ్చాము. మాయనే కాదు చాలామంది కూడా అలానే తడిచిపోయాయండి. సో అందరూ అలానే ఆరేసారనమాట. తడిచిన వడ్లకు ఒక రేటు, వర్షం కన్నా ముందు చాలామంది కోసారనమాట. ఆ వడ్లకి ఒక రేట్ అనమాట. అన్నిటికీ ఒక రేట్ అయితే వేయడం లేదు కొనేవాళ్ళు, ఒక్కొక్క రేటు పెడుతున్నారు తడిసిన వడ్లకి, తడవని వడ్లకి. సో అలా అనమాట. సో ఇగోండి చూసారు కదా, ఇలా ఆరేసాము. వాటిని తిరగేయడానికి అయితే వచ్చామన్నమాట. ఈ విధంగా మా చెల్లి చేస్తుంది చూడండి. సో ఇలాగనమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
She baby. ఓ ఏ చిపిలా, ఏ సాత్విక,
సాత్విక. కనుక.
ఎటు వెళ్తున్నావమ్మా? దా వెళ్దాం దా, ఇంటికి వెళ్దాం దా. ఇట్రా ఇట్రా, గుచ్చుకుంటా ఇట్రా. దా దా రా. ఏడు పోతున్నావు, ఏడు పోతున్నావు? దా. నడు నడు. ముళ్ళులు ఉన్నాయి చూడు, ముళ్ళులు ఉన్నాయి. నువ్వు అసలు ఎందుకు వచ్చినావు ఇటు? ప పద పద నడు. ఓ పిన్ని దగ్గరికి వెళ్ళు, మమ్మీ దగ్గరికి పో, పో మమ్మీ దగ్గరికి వెళ్ళు పో. బట్టల కింద కాడా నడు. నువ్వను చిన్నపిల్ల, నువ్వను.
అలా కానీ ఏ చెప్పమ్మా, ఏ చెప్పు చింతల్లి. సాత్విక సాత్విక సాత్విక, ఏ చెప్పమ్మా, ఏ చెప్పవా? ఏ చెప్ప మర్చిపోయినావా ఏబిసీలు? A B C.
నువ్వు కూడా వడ్లు ఆరబెడుతున్నావా?
అవును.
సాత్విక, నువ్వు కూడా వడ్లు ఆరబెడుతున్నావా? ఇటు చూడు. హాయ్ అను, హాయ్ అను, హాయ్ అను, ఇటు ఇటు హాయ్ అను, హాయ్
హాయ్ హాయ్ హాయ్. షేకే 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 హాయ్.
ఇటు
ఇగో ఇటు చూడు. Hi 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 ఏ చెప్పమ్మా, ఏ చెప్పు. B C D E F
F.
I L M N N N O P Q R S T U V W X Y. ఒకటి చెప్పు. 1 11 ఇంకో 11 పడిపోయింది. 1 2 3 4 5 6 7 8 9 10 11. చెప్పు 11. చెప్పమ్మా 11. చెప్పవా 11 అను. 11.
ఎన్నో.
చెప్పు 9. Satvika. B C D E F I J K L M N O O P Q
కూ.
R S T T U V W X Y Z.
ఏ అమ్మకు ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, అమ్మకు ముద్దు పెట్టు.
అయితే ఇదే. ఏంటి కుక్క కావాలి నాకు, కుక్క కావాలి. అంటే దీన్ని గట్టిగా పాములాగా కొంచెం చేసేసామ్మా.
పట్టుకో పట్టుకో.
వడ్లు ఆరబెట్టి వచ్చాము. వడ్లు ఆరబెట్టి ఇవాళ వడ్లు కొనడానికి వస్తానన్నారు, అందుకే వడ్లు ఆరబెట్టి మళ్ళీ వచ్చామన్నమాట ఇంటికి. ఇదిగోండి ఇక్కడ గేదెలు కట్టేయాలి. నైట్ ఇదంతా ఏం క్లీన్ చేయలేదన్నమాట. ఇప్పుడు క్లీన్ చేసి లోపట కట్టేయాలి. లోపట కట్టేసి వీటికి గడ్డి పెట్టేస్తాను. ఇక్కడ కర్ర ఉండే కదా, ఇలాగ కట్టేసే కర్ర ఇక్కడ ఉండే కదా, అదిగోండి విరిచేసిందండి. ఇగో ఇదే విరిచేసింది. ఇగోండి దీనికి మళ్ళీ ఇక్కడ సిమెంటు ఇది చేసేటప్పుడు ఇక అవి పెట్టాలన్నమాట. ఇక ఇవి ఆగవు ఎక్కువ రోజులు, వేరేవి పెట్టాలి. అవి అయితేనే కొంచెం మంచిగా ఉంటాయి అన్నమాట. సో చాలా అంటే చాలా పనులు ఉన్నాయన్నమాట. ఇదంతా క్లీన్ చేయాలి, వాటిని కట్టేయాలి, మళ్ళీ బయట కట్టేసిన తర్వాతకి బయట క్లీన్ చేయాలి. అండ్ మొక్కలు అసలు మా కోళ్ళు ఉంచట్లేదు అనేసి అన్నాను కదా, అయ్యా అక్కడ కొంచెం క్లాత్ కట్టాలన్నమాట మొక్కలు.
ఇప్పుడు ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ వేస్తున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.